నేను Abimaan వేశాను, ఒక నెల తర్వాత Orbix వేశాను. ఫలితాలు నిజంగా బాగున్నాయి. మరో ఎనిమిది రోజుల్లో క్యారెట్లు పొడవుగా మరియు నిటారుగా పెరుగుతాయి. వేర్లు ఇప్పటికే మంచి బరువు మరియు రంగును చూపిస్తున్నాయి. ఎటువంటి సమస్యలు లేవు, తెగుళ్ల దాడులు లేవు మరియు దిగుబడి చాలా ఆరోగ్యంగా మరియు అధిక నాణ్యతతో కనిపిస్తుంది. హలో, నేను నీలగిరి జిల్లా ఊటీ నుండి రమేష్. నేను చిన్న తరహా రైతును. ఫేస్బుక్ ద్వారా నేను APKS Organics company మరియు వారి ఉత్పత్తులు Abimaan మరియు Orbixలను చూశాను. కాబట్టి నేను వాటిని ఆర్డర్ చేసి ఉపయోగించాను. మొదట నేను Abimaan వేశాను మరియు ఒక నెల తర్వాత నేను Orbix వేశాను. ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఇంతకు ముందు నేను ఈ ఉత్పత్తులను బీట్రూట్ కోసం ఉపయోగించాను మరియు ఇప్పుడు నేను వాటిని క్యారెట్ కోసం వేశాను. రాబోయే ఎనిమిది రోజుల్లో క్యారెట్లు పొడవుగా మరియు బరువుగా పెరుగుతాయని, ప్రకాశవంతమైన రంగు మరియు తెగులు నష్టం లేకుండా పెరుగుతాయని నేను ఆశిస్తున్నాను. పంట నాణ్యత నిజంగా బాగుంది.